మొదటి దినవృత్తాంతములు ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. హగ్రీయుల
గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలి గనుక ఈ వచ్చిన ఈ మాట గనుక వారికి వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. గనుక ఏం గనుక చెప్పండి? ప్రార్థించారు చెప్పండి గనుక, తర్వాత విశ్వసించారు గనుక, గనుక వారికి సహాయము కలిగెను. దైవత్వము ఖచ్చితత్వంలో పనిచేస్తుంది. ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు, ఎక్కడ కలవరం లేదు, ఎక్కడ ఊహ లేదు, అంటే ఎక్కడ కూడా అలాంటిది ఏం లేదు. ఎవ్రీథింగ్ అంత క్లియర్. గనుక అంటే ఆ ముందు చెప్పింది నిజం కాకపోతే ఇది కూడా అంతే. అక్కడ రాయబడింది గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. ఇరవై రెండవ వచనం, మొదటి దినవృత్తాంతాలు ఐదు ఇరవై రెండు.
యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుట చేత
యుద్ధమందు దేవుని సహాయం వారి కలుగుట చేత,
శత్రువులు అనేకులు పడిపోయిరి.
అదే యుద్ధమందు దేవుని సహాయం వారి కలుగుట చేత వారు యుద్ధము చేసిరి గనుక, పోరాడిరి గనుక, ప్రయాసపడిరి గనుక కాదు. రాయబడింది యుద్ధానికి వెళ్ళారా? వెళ్ళారు. యుద్ధం చేశారా? చేశారు. ప్రార్థన చేశారా? చేశారు. విశ్వసించారు? విశ్వసించారు. అయితే యుద్ధమందు దేవుడి సహాయము వారికి కలిగెను గనుక చెప్పండి అనేకులు పడిపోయిరి. సోదరుడ సహోదరి, దేవుడు మన పోరాటంలో ఉన్నాడు అంటే, ఆయన దిగాడు అంటే చెప్పండి వన్ హండ్రెడ్ పర్సెంట్ విజయము వచ్చి తీరుతుంది. అంతే, వచ్చి తీరుతుంది. కాబట్టి దేవుడు మనతో ఉన్నాడు అంటే, దేవుడు కార్యం చేశాడు అంటే, సోదరుడి సహోదరి, దేవునితో కార్యం చేయడానికి, యుద్ధం చేయడానికి, దేవుడు లేకుండా యుద్ధం చేయడానికి చాలా వ్యత్యాసం ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మనం దేవునితో చేయడం, కాబట్టి దేవుడు లేకుండా చేసే యుద్ధము లేదా దేవుని సహాయం లేకుండా చేసే యుద్ధము దేవుడితో చేసే యుద్ధానికి చాలా తేడా ఉంది. మనకు తెలుసు గొలియాతు దావీదు యుద్ధం. గొలియాతు వెళ్ళాడు, దావీదు వెళ్ళాడు, నాలుగు ఐదు గులకరాయలు తీసుకున్నాడు, ఒక రాయి తీసి గిరగిర కొట్టాడు, కొడితే వాడు కింద పడి చచ్చాడు. వాడి ఖడ్గం తీసుకొని వాడి తలను వాడి ఖడ్గంతో కట్ చేసి పట్టుకొచ్చేసాడు, అంతే. ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు, జస్ట్ ఒక రాయి మాత్రం ఉపయోగించాడు, ఓన్లీ వన్ స్టోన్. కారణం ఏమిటంటే దావీదుతో యెహోవా దేవుడు ఉన్నాడు. కాబట్టి సోదరుడి సహోదరి, మనము దేవుని సహాయముతో యుద్ధములో విజయము. సోదరుడి సహోదరి, మనం దేవుని సహాయం ద్వారా యుద్ధము చేయడం నేర్చుకొని ఆ యుద్ధములో విజయం చూడంగా నేర్చుకుంటే మనం ఈ మార్గాన్ని అనుసరిస్తాం.